అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగనే మనం చేస్తున్న వీడియోస్కి లైక్స్ ఇవ్వడం మాత్రము మర్చిపోవద్దు అని చెప్పి సవినయంగా ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటున్నాను. ఇక సబ్జెక్ట్ పరంగా మనం మాట్లాడగలిగితే కనుక రాబో జనవరి మూడో వారం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి రాబోతున్నారు అని చెప్పేసేసి వార్తలైతే వినబడుతున్నాయి. ఖచ్చితంగా ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి రావడమే చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే ఆయన లేట్ చేశాడేమో అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ల ద్వారా, ట్విట్టర్ల ద్వారా ఆయన యొక్క క్యాడర్లో ధైర్యాన్ని అయితే నింపలేరు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి వస్తారో తన క్యాడర్కి ఆటోమేటిక్గా ధైర్యం అయితే వస్తుంది. అది ఈ రోజు నుంచి కాదు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా, అంతకు ముందు నుంచి కూడా ఆయన ఫాలోయింగ్ ఏ విధంగా ఉంది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఇప్పుడు రాష్ట్రంలో ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు కావచ్చు, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఏ స్టూడెంట్కి ఫీజు రియంబర్స్ విషయంలో గవర్నమెంట్ ఏ విధంగా వెనకడుగు వేస్తుంది, చాలా సమస్యలతో ఆంధ్ర రాష్ట్రం ఈరోజు కుదేలైపోతున్న వేళ ప్రతిపక్ష నాయకుడు హోదా మనకు లేకపోయినప్పటికీ కూడా ఫార్టీ పర్సెంట్ మనకు ఓట్ బ్యాంక్ ఉంది కాబట్టి ఈ ఫార్టీ పర్సెంట్ ప్రజల కోసమైనా కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి రావాల్సిన అవసరము ఎంతైనా ఉంది. అలాగే శ్రీలత గారు రాసిన ఒక కొటేషన్ అయితే నాకు బాగా నచ్చింది. ఆమె రాస్తున్న కొటేషన్స్ని నేను చాలా ఫాలో అవుతూ ఉంటాను. ఇది జగన్మోహన్ రెడ్డి గారికే వర్తించదు, ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుంది ఈ కొటేషన్. అందులో నాకు చాలా ఇష్టమైన కొటేషన్ కూడా. ఆ కొటేషన్ ఏంటి అంటే, ఏది నిజం ఏది నిజం అంటూ అలంకరించుకుంటుంది అబద్ధం, గద్దించి అడుగుతుంటే నువ్వే నిజం నువ్వే నిజం అంటూ నిస్సహాయ స్థితిలో తప్పించుకుంటుంది నేటి నిజం. ఇది నాకు నిజంగా చాలా ఫేవరెట్ కొటేషన్ అండి. ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితిలో ఈ యొక్క కొటేషను చాలా చాలా యాప్ట్ అవుతుందని నేను అనుకుంటాను. ఏది నిజం ఏది నిజం అని తెలుసుకునే లోపే కొంతమంది ప్రజలు అబద్ధాన్ని నమ్మే విధంగా తయారవుతున్నారు. మనం చూస్తూనే ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజల్లోకి రావాలి, మళ్ళీ రీసెట్ చేయాలి. ఆయనకు ఆయనగా రీస్టార్ట్ అవుతూ కార్యకర్తలను రీస్టార్ట్ చేస్తూనే రీఫోకస్ చేయాలి సమస్యల మీద అని చెప్పి నేనైతే చాలా బలంగా కోరుకుంటాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు ఏదైతే ఉందో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాయకులను కూడా దగ్గరికి రానివ్వలేదు, అలాగనే కార్యకర్తలను కూడా కలిసే అవకాశం ఇవ్వలేదు అని చెప్పే నింద ఆయన మీద ఉంది. నిందే కాదు, ఇది నిజం. ఖచ్చితంగా బలంగా పనిచేస్తున్న వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాను కూడా మరి వైఎస్ఆర్సీపీ పార్టీ నెగ్లెక్ట్ చేయడము, ఎంత బలమైనదో Y S R C P social media Y C P party గుర్తించకపోయినా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు, అలాగనే పవన్ కళ్యాణ్ గారు గుర్తించారు. కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత బలమైన ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని అస్తవ్యస్తం చేసే పనిలో ప్రజెంట్ కూటమి ప్రభుత్వం ఉంది అనే చెప్పచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా విషయాలు తెలుసుకోవాలి, అలాగే కూటమి ప్రభుత్వం నుంచి చాలా నేర్చుకోవాలి. రాజకీయ చతురత, చాకచక్యము ఇట్లాంటివన్నీ కూడా ఖచ్చితంగా ఆయన నేటి రాజకీయాలకు ఇటువంటివి చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా మెయిన్ స్ట్రీమ్ మీడియాని డెవలప్ చేసుకోవాలి. ఒక సాక్షి ఛానల్ నమ్ముకున్నంత మాత్రాన ఒరిగేది ఏం లేదు కాబట్టి ఖచ్చితంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా అనేది వైఎస్ఆర్సీపీ పార్టీకి చాలా అవసరం. కాబట్టి రెండు మూడు ఛానళ్ళైనా వైసీపీ పార్టీ నుంచి పనిచేసే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. నాకు తెలిసి ఒక రెండు ఛానళ్ళు ప్రారంభం కాబోతున్నాయి అనేసి వింటున్నాను వైసీపీ పార్టీ తరపు నుంచి. మరి వేచి చూడాలి. అంతేకాకుండా నియోజకవర్గాల వారీగా కూడా ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్ మరి పార్టీ అండర్లో పనిచేసే విధంగా కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే విధంగా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ సిద్ధం చేస్తున్నారు అని చెప్పేసి వింటున్నాను. అలాగనే మన అంబటి రాంబాబు గారు కూడా ఒక ఛానల్ పెట్టడం కూడా మనం చూసాం. కాబట్టి ఖచ్చితంగా మెయిన్ స్ట్రీమ్ మీడియా అనేది, సోషల్ మీడియా అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మన జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రాజశేఖర్ రెడ్డి గారు ఎటువంటి నిర్ణయాలు తీసుకునే వాళ్ళు, కార్యకర్తలను కలవడం కానీ, అలాగనే ప్రజల్ని కలవడం కానీ, నాయకుల్ని కలవడం కానీ, వాళ్ళకంటూ ఒక సమయాన్ని కేటాయిస్తూ వాళ్ళతో స్పెండ్ చేస్తూ వాళ్ళ యొక్క కష్ట నష్టాలు తెలుసుకుంటూనే వాళ్లకు తోడుగా ఉండి ఏ విధంగా మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఒక మంచి పేరు తెచ్చుకున్నారో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిని ఫాలో అయ్యి నాయకులతోనూ ప్రజలతోనూ కార్యకర్తలతోనూ నిత్యము కూడా ఆయన మమేకమవుతూ ఆ కష్ట నష్టాలు తెలుసుకొని ఇక కార్యకర్తలకు కావచ్చు, నాయకులకు కావచ్చు, ప్రజలకు కావచ్చు అండగా ఉండే విధంగా అడుగులు ముందుకేస్తే మరీ మంచిది. గతంలో వైసీపీ ప్రభుత్వము ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు గడప గడపకు చేరినప్పటికీ కూడా దేశంలోనే ఏ ఒక్క పార్టీ కూడా ఇటువంటి సంక్షేమ పథకాలు గడప గడపకు చేర్చింది లేదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమ పథకాన్ని పార్టీ చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా ఏదైతే గడప గడపకు చేర్చారో, అయినప్పటికీ కూడా మనం ఓటమి పాలైనాము అంటే ఖచ్చితంగా పచ్చ మీడియా ఒక ప్రాపగండాన్ని సృష్టించడము, ఏదో జరిగిపోయింది అని చెప్పడము, ఈ అప్పుల గురించి కావచ్చు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కావచ్చు, అలాగనే ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అని కావచ్చు, చాలా పెద్ద ఎత్తున అసత్య ప్రచారాలు చేయడంలో సక్సెస్ అయింది. కాబట్టి మెయిన్ స్ట్రీమ్ మీడియా ఖచ్చితంగా వైసీపీ పార్టీకి మెయిన్ స్ట్రీమ్ మీడియా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మెయిన్ స్ట్రీమ్ మీడియాని పెంచుకుంటూనే ఏదైతే మీరు డెసిషన్ తీసుకున్నారో నియోజకవర్గాల వారీగా ఈ ఛానల్ యూట్యూబ్ ఛానల్స్ ఓపెన్ చేసి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే విధంగా ఆ ఛానల్లో మరి చర్చా వేదికలు కొనసాగించాలని ఒక ఆలోచనకు వచ్చారు. అవి రూపుదిద్దుకునేలాగా జనవరి మూడో వారం నుంచి కూడా నియోజకవర్గాల వారీగా గ్రామస్థాయి కార్యకర్తల నుంచి నాయకుల దగ్గర నుంచి కూడా ఆయా యొక్క నియోజకవర్గాల్లో రెండు రోజులు స్టే ఉండి ఆ యొక్క కార్యకర్తలతో కావచ్చు, నాయకులతో కావచ్చు చర్చలు జరిపి వాళ్ళకు భరోసా ఇచ్చి పార్టీని బలోపేతం చేసే విధంగా ఖచ్చితంగా మీరు అడుగులు ముందుకు వేయాలి అని చెప్పి ప్రతి కార్యకర్త కూడా కోరుకుంటున్నారు. ఆదాని కేసును తీసుకొని వచ్చి ఏదో జరిగిపోయింది అని చెప్పేసేసి అరెస్టు చేసేస్తారని చెప్పి, విచారణ చేస్తారు అని చెప్పి, గవర్నర్ అనుమతి కోరిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు అని చెప్పేసేసి ఏదైతే పదే పదే ఒక అసత్య ప్రచారాన్ని చేస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే ఖచ్చితమైన ఓట్ బ్యాంక్ ఈ ఫార్టీ పర్సెంట్ ఉందో, ఈ ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ను రప్చర్ చేసే ప్రయత్నంలో ఆ ఫార్టీ పర్సెంట్ ప్రజల్ని కూడా భయాందోళనకు గురి చేసే పనిలో ఈ యొక్క కూటమి ప్రభుత్వము మరి ఇటువంటి ప్రాపగండా సృష్టిస్తుంది ఆ యొక్క పచ్చ మీడియా ద్వారా, పచ్చ పేపర్ల ద్వారా, పచ్చ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా అని చెప్పి చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరికి కూడా ఒక క్లారిటీ ఉంది. కారణాలు ఏంటి అంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు సౌర విద్యుత్తు కొనుగోలు చేసే విధానం ఎట్లుండేది అంటే యూనిట్ ఆరు రూపాయల చిల్లరతో కొన్నారు చంద్రబాబు నాయుడు గారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు రూపాయల నలభై ఐదు పైసలు నలభై తొమ్మిది పైసలకు కొన్నారు. అరెస్టు చేయాల్సి వస్తే ఎవరిని చేయాలి? చంద్రబాబు నాయుడు గారిని చేయాలా అరెస్టు, జగన్మోహన్ రెడ్డి గారిని చేయాలా? యూనిట్ ఆరు రూపాయలు పెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారేమో పునీతుడు, రెండు రూపాయల నలభై ఐదు పైసలు నలభై తొమ్మిది పైసలతో కొన్న జగన్మోహన్ రెడ్డి గారేమో పాపము లంచాలు తీసేసుకున్నారు, ఆయన ఒక దోషిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు అని అంటే మరి ఏమనాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా డైరెక్ట్గా వెళ్ళి ఆదాన్ దగ్గర ఏమన్నా లావాదేవీలు పెట్టుకొని ఆయన తీసుకున్నారా?
అంటే ఎక్కడా లేదే. బీజేపీ ఏదైతే ఉందో ఆదానితో ఒప్పందాలు జరుపుకొని బీజేపీ సౌర విద్యుత్ కొనుగోలు చేస్తే అక్కడి నుంచి మరి జగన్మోహన్ రెడ్డి గారు కొనుగోలు చేసుకున్నారు. అరెస్టు చేయాల్సి వస్తే ఖచ్చితంగా ఆదాని గారిని అరెస్ట్ చేయాలి, మోదీ గారిని అరెస్ట్ చేయాలి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. గుజరాత్లో విద్యుత్తు యూనిట్ ఒక రూపాయి తొంభై పైసలకే ఇస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఎందుకు వెచ్చించారు? ఇది తప్పు కదా, ఇక్కడ అవినీతి జరిగింది కదా అని అంటే మరి తమరు చంద్రబాబు నాయుడు గారు గతంలో యూనిట్ ఆరు రూపాయలు పెట్టి ఎట్లా కొన్నారు డౌట్ అయితే ఖచ్చితంగా ప్రజల్లో వస్తుంది కదా. అంతేకాకుండా ఇప్పుడు బీజేపీ కేంద్రపాలిత రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఏడు రాష్ట్రాలు దాదాపుగా, ఈ ఏడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా మరి సెక్కీతోనే టైఅప్ అయ్యి సౌర విద్యుత్తును కొనుగోలు చేశారు. ఒక జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా? లేదు బీజేపీ కేంద్రపాలిత ప్రాంతంలో ఉన్న ఈ ఏడు మంది ముఖ్యమంత్రులను అరెస్టు చేస్తారా? గుజరాత్లో యూనిట్కి ఒక రూపాయి తొంభై పైసలకి మరి విద్యుత్తుని సరఫరా చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు సఖీతో ఏదైతే ఎంఓయు కుదుర్చుకున్నారో ఆ ఎంఓయు రద్దు చేసేసి మరి పాపము చంద్రబాబు నాయుడు గారు ఆ గుజరాత్లో ఎవరు సరఫరా చేస్తున్నారో ఒక రూపాయి తొంభై పైసలకు యూనిట్ వాళ్ళతో ఎంఓయు కుదుర్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఎంఓయు రద్దు చేసి మరి మోదీ గారి మీదన, అలాగని ఆదాని గారి మీదన, మరి జగన్మోహన్ రెడ్డి గారి మీదన, ముగ్గురి మీదను కూడా ఈయన కేసు పెట్టచ్చు కదా, అరెస్టు చేయొచ్చు కదా. ఇటువంటి సాహసాలు చేయమన్నమాట. ద్రౌపది ముర్ము గారిని కూడా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కారణాలు ఏంటి అంటే మరి జమ్మూ కాశ్మీర్లో రాష్ట్రపతి పాలన జరుగుతుంది, అక్కడ కూడా ఈ సఖీతో ఒప్పందం కుదుర్చుకొనే విద్యుత్ కొనుగోలు చేశారు జమ్మూ కాశ్మీర్ కూడా. అప్పుడు ద్రౌపది ముర్ము గారిని కూడా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది కదా. ఇటువంటి రాష్ట్రాల్లో చర్చలు జరగవు, అరెస్టులు జరగవు, దీని మీద అవినీతి జరిగింది అని చెప్పేసేసి ఏ ఒక్క మీడియా, ఏ ఒక్క పేపరు, ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడరు. కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో వచ్చేటప్పటికి ఇతర రాష్ట్రాల్లో ఏది జరుగుతుందో దానికి ఇక్కడ టోటల్ విరుద్ధం. కారణాలు ఏంటి అంటే పచ్చ పేపరు, పచ్చ మీడియా, ఈ పచ్చమంద గ్లోబల్ ప్రచారం ఎక్కువ కావడము, అసత్యాలు వండి వడ్డించడము, ప్రజలను తప్పుదావ పట్టించడము, తప్పుడు స్టేట్మెంట్లు పదే పదే ఇవ్వడంలో పాపము నిష్ణాతులు సదరు ఈ group of peoples. Jaganmohan Reddy గారికి ఏదైతే ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉందో ఈ మూడు పార్టీలకు కూడా నాకు తెలిసి ఒక ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంటుంది. కూటమి ప్రభుత్వానికి మొత్తం కలిపితే కూటమి ప్రభుత్వ పార్టీలకు తీసుకుంటే ఖచ్చితంగా ఈ మూడు పార్టీలకు ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంటే ఆ ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ప్రజల గురించి మేము మాట్లాడలేం, వాళ్ళ గురించి మేము అసలు వీడియోస్ కూడా చేయట్లే. ఇరవై పర్సెంట్ ప్రజలు ఉన్నారు, ఎటు తేల్చుకోలేక మ్యూచువల్గా ఉన్నారు. అటువంటి వాళ్ళ కోసమే మేము వీడియోస్ చేస్తున్నాం. నిజ నిజాలు వాళ్ళకు వాళ్ళకు చెప్పే ప్రయత్నం చేస్తున్నామే తప్ప మరొకటి కాదు. కొంతమంది దుర్మార్గులు మరి కామెంట్ చేస్తుంటారు, పేటిఎం బ్యాచ్ పేటిఎం బ్యాచ్ అని. ఒరే మేము పేటిఎం బ్యాచ్ అవుతే అగో ఆ మహాసేన రాజేషు, ఆ సీమరాజా లాగా ఒక స్టూడియో పెట్టేసుకొని వెనకాల ఒక స్క్రీను, పెద్ద స్క్రీన్ ఒకటి పెట్టేసుకొని మేము వీడియోస్ మొదలు పెట్టేటోళ్ళం. గంటలు గంటలు, రెండు రోజులకు మూడు రోజులకు ఒక వీడియో చేయము. Everyday twenty four by seven యూట్యూబ్లోనే ఉంటూ మరి ఈ ప్రభుత్వ వైఫల్యాలని ఎండగడుతూ వీడియోస్ చేసేటోళ్ళం. పైగా మాకు ఆ విధంగా జీతాలు ఇచ్చి అదే మా పేటిఎంలో డబ్బులు వేసే పెద్దలు నిన్న మేము గెలిచేటోళ్ళం. ఎందుకంటే మీరు ఏ విధంగా డబ్బులు తీసుకొని ఏ విధంగా గ్లోబల్ ప్రచారం చేశారు, కొన్ని యూట్యూబ్లో కొన్ని ఛానల్స్ తీసుకున్నారు, ట్విట్టరు, ఫేస్బుక్, అలాగని ఇన్స్టా తీసుకుంటే ఎంతమంది పెయిడ్ ఆర్టిస్టులని ఇంకా వాళ్ళు జీతాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద నిత్యము బురద చల్లడానికి ఒక పద్ధతి ప్రకారము వాళ్ళు కథ నడిపించారో అటువంటి గైడెన్స్ కనుక మాకు ఇచ్చి ఉండుంటే ఖచ్చితంగా మేము గెలిచేటోళ్ళం కదా. మీకు మించిన ఛానల్స్ మాకు లేకపోయా, మీకు మించిన యూట్యూబ్ ఛానల్స్ మాకు లేకపోయా, మీకు మించిన ఆర్టిస్టులు మాకు దొరకపోయారు. అందులో మీలాగా అబద్ధాలు మేము చెప్పలేకపోతున్నాం. జరిగిన వాస్తవాలను నిర్భయంగా మాట్లాడుతున్నాం మీడియా ముందుకు, ఎవరికి వాళ్ళు. కాబట్టి మాకు ఎవరి సపోర్టు లేదురా నాయన. నాయకులు గత పక్కన పెడితే మా సబ్స్క్రైబర్స్, పార్టీ మీద అభిమానం ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏమన్నా స్పాన్సర్ చేస్తే చెప్పలేము. అమ్మా ఇలా కూర్చొని మాట్లాడకు, ఒక స్టూడియో ఏర్పాటు చేసుకో, వెనక ఒక బిగ్ స్క్రీన్ పెట్టుకో అని చెప్పి మా సబ్స్క్రైబర్స్ దయదలిస్తే తప్ప మా నాయకులు ఎవరు పట్టించుకోర్రా. మీరు చూసే ఉంటారు అహ్మద్ బాషా గారి యూట్యూబ్ ఛానల్. తనైతే ఫస్ట్ నాలాగనే మాట్లాడేవాళ్ళు, తర్వాత స్పాన్సర్ చేశారు చాలా మంది కూడా, ఒక స్టూడియో, ఒక బిగ్ స్క్రీను అట్లాంటి. ఏదైనా అభిమానంతో ప్రజలు చేయాలి తప్ప మా పార్టీలో నాయకులు చేయర్రా. ఆ వాస్తవాలు గ్రహించండి. అర్థమవుతుందా? ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి.